శ్రీమన్నారాయణ నామధేయాయ సాక్షాత్ శ్రీ శ్రీనివాస స్వరూపవరాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. చతుర్వేదాధ్యాయిని విశ్వంభరనిరాకార సాకాత్రయార్షే ప్రబలాన్విత సౌభాగ్యగోత్రోద్భవస్య సౌభాగ్యగోత్రోద్భవీం విశ్వంభర శర్మణో నత్రీం రత్నాకర శర్మణ పౌత్రీం క్షీరాణో శర్మణ పుత్రీం శ్రీదేవి నామ్నీం శ్రీ మహాలక్ష్మీ స్వరూపిణీం సాక్షాత్ శ్రీ మహాలక్ష్మీ స్వరూపిణీం ఇమాం కన్యాం లోక సంరక్షణార్థం వృణీమహే. సర్వే జనాః నమస్కారం కుర్యాత్. సర్వే జనాః సుఖినో భవంతు. స్వామివారి గోత్రం అచ్యుత గోత్రం. స్వామివారు 5 రూపాల్లో ఉంటారు. మొదటి రూపం పరమపదంలో పరమపదనాథుడిగా సింహాసనం మీద కూర్చొని ఒక కాలు చాపి ఒక కాలు ముడిచి ఉంటాడు స్వామి. ఒక చెయ్యి మోకాలుపై, ఒక చెయ్యి ఆదిశేషునిపై, ఒక చేతిలో సుదర్శనం, ఒక చేతిలో పాంచజన్యం ధరించి ఉంటాడు.